అదే మీ చెల్లి పేరు చెప్పరా? నువ్వు కట్ చేస్తావు ఎందుకు మాట మాట్లాడుతూ?
ఒరే ఒరే
మీ చెల్లి పేరు, మీ అమ్మ పేరు, మీ పిన్ని పేర్లు చెప్పావు, మీ చెల్లి పేరు చెప్పు.
ఒరే మాల, ఒరే మాల, ఒరే మాలంజ కొడుకు అని ఒప్పుకున్నావా లేదో ఒక మాట చెప్పురా ఫస్ట్. మొన్న నీ పేరు అడిగితే మాలంజ కొడుకు అన్నా నువ్వు.
ఎవరు అంటే మాలవాళ్ళు అంటే నీకు ఏ దృష్టిలో తక్కువ? నీ దృష్టిలో మాలవాళ్ళు ఎందుకు తక్కువ?
ఒరే మొన్న మాలంజ కొడుకు అన్న నువ్వే ఒప్పుకున్నావు. మాలంజ కొడుకు నేను పంతులు కాదు, నేను పంతులు కాదు, పిల్లక పట్టుకొని పంతులు కాదు, మాలోడిని మాలంజ కొడుకు అన్నావు.
అవునరా, అయితే ఏమైందిరా, గర్వంగా చెప్పుకుంటాను రా, మాలవాళ్ళు అయితే మనుషులు కాదా? కాదురా, మాలోళ్ళు అయితే గొప్ప. నువ్వు క్రిస్టియానిటీలో మాలోళ్ళు అంటే తక్కువ ఏంటి నీ క్రిస్టియానిటీలో?
ఒరే నా క్రిస్టియన్లు ఎవడు అంటే నాకేంటి అవసరము, ఎవడు ఎలా పడితే నాకేంటి అవసరము?
అరే నువ్వు వాట్సాప్లో కీర్తనలో గ్రంథంలో ఉన్న వాక్యం పెట్టుకున్నావా లేదా?
నీలాంటి నా కొడుకులకి దోలు నా కొడుకులకి ఒరే నీలాంటి దోలు నా కొడుకులకి నేను దెంగడానికి నేను పుట్టినా, నీలాంటి దోలు నా కొడుకులు నేను దెంగడానికి పుట్టినా, అర్థమైందా?
ఎవరికి? ఎవరు నాకా? <laughs> నువ్వు ఇంకో జన్మెత్తాలరా.
కొజ్జా, అరే కొజ్జా, బే నీకు మూతి మీద మేసాలు ఉంటా.
మీ నాన్న మీ తాత కలిసి సెక్స్ చేస్తే నువ్వు పుట్టాలప్పుడు, అప్పుడు నా దోలు తీరుద్ది.
నీకు మొన్న లొకేషన్ పెట్టాను కదరా. ఒరే నిజమైన నువ్వు మగోడు ఏంటే లొకేషన్ పెట్టమన్నా పెట్టాను, వచ్చావరా నువ్వు?
అర్థమైందా? నీ పెళ్ళాన్ని పంపించు, నేను మగోడా కాదు అదే చెప్పుద్ది.
నువ్వు వచ్చావా కొజ్జా, వచ్చావా నువ్వు?
నీ పెళ్ళాన్ని పంపించరా, మగోడు కాదు అది చెప్పుద్ది.
ఒరే కొజ్జా నా కొడక, ఎల్రా దెంగిల్రా పార్వతీదేవి ఉన్న సీతాదేవి కాళికాదేవి.
నీకెందుకు డౌటు? నీకెందుకు డౌట్? నీ పెళ్ళాన్ని పంపిస్తే చక్కగా అదే చెప్పుద్ది, అయ్యా గోపి మగోడేనయ్యా, నీ పెళ్ళమే చెప్పుద్ది.
ఒరే మీ అమ్మ ఉంది కదా, మీ అమ్మ దగ్గర చూపించారు.
నీకెందుకు డౌటు?
ఒరే మీ అమ్మ ఉంది కదా, చూపించాలిరా దగ్గర, చూపించాలిరా.
కాదురా, నీకు అదే కదా డౌటు.
మీ అమ్మ దగ్గరికి వెళ్ళి చూపించరా, నువ్వు ఒప్పుకుంటా.
నీకు ఇప్పుడు నేను మగోడినో కాదో నీకు డౌట్ వచ్చిందిరా, కరెక్టే. నీ పెళ్ళాన్ని పంపించి అదే సర్టిఫికెట్ ఇచ్చేస్తుంది నీకు.
మీ అమ్మ దగ్గర చూపించరా, నేను ఒప్పుకుంటాను. ఒరే మీ అమ్మ దగ్గర చూపించరా, ఒప్పుకుంటాను.
వాళ్ళకి అరే వాళ్ళు కాదురా, ఇప్పుడు నీ పెళ్ళామే నీకు సర్టిఫికెట్ ఇచ్చుద్ది ఏమని?
నువ్వు కొద్దివాడు అని ఒప్పుకుంటాను కదా.
అవును గోపి మగోడే అని చెప్పి నీ పెళ్ళమే సర్టిఫికెట్ ఇచ్చుద్ది నీకు.
ఒరే నీ పిల్లము మీ అమ్మ అందరూ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వెళ్ళి చూపించరా, ఒరికి వెళ్ళి చూపించరా.
నీకు డౌట్ వచ్చింది కదా, నీకు డౌట్ వచ్చింది కదా, మరి నీకు డౌట్ వచ్చినప్పుడు నువ్వే తీర్చుకోవాలి
ఒరే కుక్క, రే కుక్క, ఒరే మాలంజ కొడుకు అయినా ఒప్పుకున్నావురా నువ్వు మొన్న, పేరు చెప్పకలేక.
కాదురా. ఎందుకు కులాలు ఏం చేస్తుంది? కులాలను ఎందుకు తిడుతున్నావురా నువ్వు?
ఒరే మాలంజ కొడుకు అయినా ఒప్పుకున్నావురా మొన్న, మాలంజ కొడుకు మొన్న ఏటన్నారు నువ్వు?
సరేరా, ఇప్పుడు నేను మాలోడిని వచ్చిన నష్టం, నీకు వచ్చిన నష్టం ఏంటి? నీకు వచ్చిన నష్టం ఏంటి? అంటే మాలోళ్ళు మనుషులు కాదా?
మొన్న లేబర్ నా కొడుకు అన్నావు, నీకు వచ్చిన నష్టం ఏట్రా? మొన్న లేబర్ నా కొడుకు అన్నావు, నీకు వచ్చిన నష్టం ఏట్రా?
మాలోళ్ళు మనుషులు కాదా
ఒరే లేబర్ నా కొడుకు అన్నావు, ఏం చూసారా లేబర్ నా కొడుకు అన్నావు నన్ను?
అంటానురా నేను. నిన్ను బూతులు తిడతా, నేను నీకు తిడతా, లేబర్ నా కొడుకు అనే తిడతానురా.
ఒరే లేబర్ నా కొడుకు అన్నావు, ఎవరికే ముష్టిగా?
దాంట్లో తప్పేముందిరా?
ఒరే ముష్టి నా కొడుక, రే బ్యాగ్ పెట్టి అడుక్కునే కొడక, ఒరే ముష్టి నా కొడక, నువ్వు నన్ను లేబర్ నాని ఏ ఉద్దేశంతో అన్నావు చెప్పురా.
కులాలు ఏం పాపం చేసినరా? కులాలను ఎందుకు తిడుతున్నావు నువ్వు? అంటానురా, మళ్ళీ అన్నాను, ఇప్పుడు అంటున్నారు లేబర్ నా కొడక అంటున్నారు, మళ్ళీ అన్నా
నేను అంటాను అదేనరా. ఒరే నాకన్నా ఒరే మాలంజా కొడుకు, నా ధూళితో, నా పాద ధూళితో సమానం నువ్వు.
అన్నాను రా. ఎవరు
మాలంజా కొడుకువి, నా జాతికి నా కులం తక్కువ నా కొడుకు నువ్వు. నువ్వు నాకేటరా నువ్వు చెప్తావు?
ఇప్పుడు అంటే మాలోళ్ళు మనుషులు కాదా?
మాలంజా కొడుకు, రే నువ్వు పీకులు తింటావురా, మనుషులు పీకులు తింటావు.
ఎవరు మాలోళ్ళు? మాలోళ్ళు అందరూ అలా తింటారంటే ఏంటి నువ్వు అనేది నాకు అర్థం కాదు. మరి అంబేద్కర్ కూడా మాలే కదరా.
ఒరే మాలోలు ఎంతో మంది ఉన్నారా, నా ఫ్రెండ్స్ ఉన్నారు మాలోలు.
ప్రపంచంలో చాలా మంది మాలోళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ నువ్వు ఎందుకు తిడుతున్నావు?
ఒరే ఒరే నా క్లాస్మేట్స్ ఉన్నారా, నా క్లాస్మేట్స్ మాలోలు ఫ్రెండ్లీగా మాట్లాడతారా.
మరి ఎందుకు తిడుతున్నావు? కులం పేరు పెట్టి ఎందుకు తిడుతున్నావు?
ఒరే ఒరే
నన్ను తిట్టు కావాలంటే కులాలను ఎందుకు తిడుతున్నావు నువ్వు?
మా ఫ్యామిలీ మా ఫ్రెండ్స్ ఉన్నారు, నా క్లాస్మేట్ ఫ్రెండ్స్ ఉన్నారు మానవులు, వాళ్ళు అన్నం తింటారు, నీట్గా మాట్లాడతారు.
అంటే వాళ్ళు మడ్డ గుడుస్తావేంది పోయి నువ్వు?
ఒరే గడ్డి ఎదవా, నీలాగా బూతులు మాట్లాడరు.
ఆహా, వాళ్ళు మడ్డ గుడిస్తే కుడువురా, నాకెందుకు చెప్తున్నావురా ఫోన్ చేసి?
అమ్మ నన్ను తిట్టే వాళ్ళు మాలంజ కొడుకులు అందరూ.
అరే నీ పెళ్ళ నువ్వే అన్నవరా నువ్వు మగోడు కాదని నీ పెళ్ళాన్ని పంపించాను, దాంట్లో తప్పే ఉంది. మిమ్మల్ని పంపించు, లేకపోతే నీకు పెళ్లి కాకపోతే దాంట్లో తప్పే ఉంది.
అరే మీ అమ్మ దగ్గర మీ అమ్మ ఉన్నది కదా దెంగిరా, మీ అమ్మ ఉన్నది కదా దెంగిరా, రుజువు అయిపోద్ది కదా.
కాదురా, నేను అన్న దాంట్లో నువ్వు తప్పు నన్ను అడగాలి.
మీ అమ్మకి దెంగిరా,
నువ్వు అన్నవు నువ్వు మగోడివి కాదని నీకు డౌట్ వచ్చింది, మరి నిరూపించుకోవాల్సిన బాధ్యత నీదే కదా.
మీ అమ్మకి దెంగిరా, ఒరే మీ అమ్మకి దెంగిరా. నువ్వు కొంచెం అని నేను అంటాను కదా, మీ అమ్మకి దెంగు, నీకు మొడ్డంటే మీ అమ్మకి దెంగు, కొంచెం అంటాను నేను.
ఎవరు వచ్చేవాడా?
నువ్వు కొంచెంవాడు, మీ మొడ్డంటే మీ అమ్మకి దెంగిళ్ళు.
అందుకే నేనే తప్పు మాట్లాడాల. నీ పెళ్ళాన్నో మీ అమ్మనో పంపిస్తే నేను వచ్చేవాడు కాదు, వాళ్ళే సర్టిఫికెట్ ఇస్తారు నీకు.
ఒరే మీ అమ్మకి దెంగిళ్ళరా కొంచెపుగా.
నేను చెప్పినా నువ్వు నమ్మవు కదరా.
ఒరే నోటి దోల, ఒరే నోటి దోల కుక్క, అరే నోటి దోల కుక్క, అరే నోటి దోల కుక్క, అరే నోటి దోల కుక్క, అరే నోటి దోల కుక్క, రే నోటి దోల కుక్క, రే నోటి కుక్క, రే నోటి దోల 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 పంది, మనిషి పీతులు తిన్న పంది, మనిషి పీతులు తింటున్న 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 పంది, మనిషి ఉచిత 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 పీతులు తింటున్న పంది.
ఒరే వాళ్ళు నువ్వు నమ్మవు కదా. నేను చెప్తే నేను మగవాడిని అంటే నువ్వు నమ్మవు. మీ పెళ్ళామో మీ అమ్మ లేదు గోపి మగవాడు నాకు సర్టిఫికెట్ ఇచ్చారు, నీకు హ్యాపీగా ఉంటుంది కదా. నోటి దూల కుక్క ఏసుగాడు కదా నోటి దూల కుక్క. వాడికి పెళ్లి కాకుండా, వాడికి పెళ్లి కాలేదురా ఏసుగాడు కొజ్జాగాడు, వాడికి పెళ్లి కాలేదు సచ్చిన దాకా కూడా. వాడు గాలి తిరుగుళ్ళు తిరిగాడు, వాడు గాలోడు. నేను అడిగిన దాంట్లో తప్పే ఉంది కాదురా? ఎందుకురా పిచ్చి మాటలన్నీ మాట తాగున్నవా ఏంట్రా? కాదు, నీ పెళ్ళాం ఏమైనా వదిలేసిందా ఏంటి రాత్రిపూట ఇలా తయారయ్యావు నువ్వు? కందా పంది పందా కుక్క పంది ఎద్దు ఎలుక చీమ దోమ ఏనుగు పులి సింహం చెప్పరా అడవిలో ఉన్న జంతువుల పేర్లన్నీ చెప్పు నువ్వు.
ఓ కుక్క, రే కుక్క, ఒరే కుక్క, ఒరే కుక్క, నీ తల్లి, రే కుక్క, కుక్క, రే కుక్క, ఎల్రా, రే కుక్క, ఒరే కుక్క, మాల్లంజా కొడక, రే మాల్లంజా కొడక, రే మాల్లంజా కొడక, రే మాల్లంజా కొడక, ఒరే మాల్లంజా కొడక, మా అమ్మలు తిట్టావు ఎందుకురా?
ఇంకా ఇప్పుడు కాదురా, కులాలు ఎందుకు తిడుతున్నావురా? అరే తప్పురా, అలా తిట్టకూడదురా.
నీకు ఎవరు హక్కు ఇచ్చాడు?
ఇప్పుడు కులాలని అని మనం పేర్లు పెట్టి తిట్టకూడదు కదరా.
రే నీకు ఎవరు ఇచ్చాడు హక్కు? మా అమ్మలు తిట్టావు, మా అమ్మలకి తిట్టావు, నీకు ఎవరు ఇచ్చాడు హక్కు? ఎవరిచ్చాడు హక్కు నీకు?
నువ్వే ఇచ్చావు నాకు.
నువ్వు నేను ఇచ్చానా? నేను కూడా నేను అదే అంటాను, నువ్వే ఇచ్చావు కూడా.
అవును, నన్ను మొగోడు కాదను మీ అమ్మని తీసుకురమ్మన్నా మీ పిల్లని తీసుకురమ్మన్నా దాంట్లో తప్పే ఉంది.
మాల్లంజా కొడక, నేను నువ్వే ఇచ్చావు మొన్న కూడా హక్కు. నాకు అప్పుడు దాకా తెలియదు నువ్వు మాలోడు అని.
నువ్వే ఇచ్చావురా, నువ్వు మగోడివి కాదు అన్నావు, నేను ఎలా నిరూపించుకోవాలి?
ఒరే నువ్వు మాలోడు అని నాకు మొన్నటిగా తెలియదురా, నువ్వే అన్నావురా మాలోడు అని.
నువ్వు నా దగ్గరికి వస్తే నీ నోట్లో పెడతా తీసుకొచ్చి, అప్పుడు నేను కరెక్ట్ నీకు అర్థమైంది.
నేను మాలోడిని అన్నావురా నేను మాలోడిని, నేను పంతులు అన్నాను.
నువ్వు రానన్నావు కదా, నీకు సిగ్గన్నావు కదా, అందుకే మీ అమ్మను నీ పిల్లని పంపించమన్నా.
నేను నిన్ను పంతులంటే నువ్వేటన్నారా? నేను మాలోడిని అన్నావు, నేను మాలంజావుడు అన్నావు.
పంతులా? ఒరే మాలోడు అంటే పంతులు అంటే అన్ని మాటలు నువ్వే మాట్లాడితే తాగున్నవా ఏందిరా?
ఒరే యూట్యూబ్లో అడుక్కున్నా కొడక, క్రైస్తుల మీద బుర్ర జల్లి, ఒరే క్రైస్తుల మీద బుర్ర జల్లి ఆ వీడియోల ద్వారా డబ్బు అడుక్కునే కొడక, గూగుల్ పే ఫోన్ పే పెట్టండి, నెంబర్ పెడతా, ఫోన్ పే చెయ్యండి అడుక్కున్నా కొడక.
భూమి భూమి బీరు తాగున్నవా? భూమి బీరు భూమి బీరు ఏమైనా తాగున్నవా రాకేష్ మాస్టర్ లాగా? ఫోన్పే ఉందా నాకు? గూగుల్లో ఫోన్పే కాదురా.
ఒరే గూగుల్ పే ఫోన్ పే ఎందుకురా నీకు?
ఇప్పుడు నా ఫోన్పే ఉందా నా యూట్యూబ్లో?
గూగుల్ పే ఫోన్ పే ఎందుకురా? ఒరే కుక్క, రే కుక్క, నీ ఎక్క, రే కుక్క, నీ ఎక్క, ఒరే నీ కుక్క, ఒరే నీ అక్క, నీ అబ్బా, నీ అక్క తేంగా.
అరే నా ఫోన్పే కనుక యూట్యూబ్లో ఉంటే నీ పెళ్ళం లంజరా. నా దాంట్లో లేదు అంటే నీ పెళ్ళం పతివ్రత. దీనికి ఒప్పుకుంటావా పోనీ? కాదు, ఒప్పుకుంటావా? ఇప్పుడు నువ్వు క్రైస్తవుడు కాదన్నావు, అసలు నా ఛానల్తో నీకేం పని క్రైస్తవుడు కాదన్నప్పుడు?
మనిషి మూట పుట్టావు అబ్బాయి, నువ్వు కొద్దిగా మనిషి పుట్ట పుట్టావా? కొద్దిగా.
నువ్వు క్రైస్తవుడు కాదన్నప్పుడు నా ఛానల్తో నీకేం పని? అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు క్రైస్తవుడు కాదు, ఓకే, నా ఛానల్తో నీకేం పని మరి? నా ఛానల్తో నీకేం పని?
ఏరా అరే నువ్వు నాతో నీకేం పనిరా?
అరే అడిగిన దానికి చెప్పరా. నువ్వు క్రైస్తవుడు కాదు, నేను కేవలం క్రైస్తవులనే తిడతా, క్రైస్తవులతోనే మాట్లాడతాను. మరి నువ్వు క్రైస్తవుడు కాదు అన్నప్పుడు నా ఛానల్తో నీకేం పని? నేను ఫోన్పే పెట్టానంటే గూగుల్ పే, నా ఛానల్ లేవు అందరికీ తెలుసు. మరి నా ఛానల్ పట్టుకుని నువ్వు నన్ను ఎందుకు తిడుతున్నావు?
అరే క్రైస్తవుడు అంటే అర్థమేట్రా? క్రైస్తవుడు అంటే అర్థమేట్రా?
లంజా కొడుకు అని అర్థం.
గంజా కొడుకా?
ఎందుకంటే ఆదాము అవ్వకి చెప్పేది నువ్వు, ఆదాము అవ్వ కయీను హేబేలు ఉంటారు కదా. హేబేలు చచ్చిపోతే కయీను గడు సొంత చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాడు. మరి చెల్లెల్ని పెళ్లి చేసుకున్నప్పుడు పుట్టిన సంతానం అంతా వ్యభిచార సంతానమే కదా, మరి లంచ కొడుకులు అవుతారు కదా క్రైస్తవులంతా.
పూకు భగవద్గీత పట్టుకొని ఆ
నేను అంత దాంట్లో తప్పే ఉంది?
లింగానికి ఏలబడు. ఒరే ఎర్రిపూక, నువ్వు ఎలా పుట్టావు?
ఇప్పుడు నేను అడిగింది అదే.
నువ్వెలా పుట్టావురా?
ఇప్పుడు నువ్వు క్రైస్తవుడు కాదన్నావురా, సరే బాగానే ఉంది.
ఒరే నువ్వు ఎలా పుట్టావురా ఎర్రిపూక? ఒరే నువ్వు ఎలా పుట్టావురా? నువ్వు ఎలా పుట్టావురా?
ఎవరు నువ్వు ఎలా పుట్టావు? నేను అలానే పుట్టాను.
భగవద్గీత నుండి పుట్టావా? నువ్వు ఎలా పుట్టారా?
నువ్వు ఎలా పుట్టావు?
భగవద్గీత నుండి పుట్టావా?
నేను అలానే పుట్టాను. అది కూడా తెలియదా నీకు?
భగవద్గీత నుండి పుట్టావా నువ్వు?
కాదురా, నువ్వు రాత్రిపూట జోకులేస్తావు ఎందుకురా?
ఒరే ఎర్రినా కొడక నీకు ఒరే ఆ కృష్ణ, ఒరే ఒకవేళ నీ చెప్తున్నాను చూడు, ఒకవేళ కృష్ణుడే ఆ శివుడే ఉంటే నిన్ను గొద్ద మీద తన్ని చంపబెడతారా?
నువ్వు ఎలా పుడతావు? నేను అలానే పుట్టాను. కాదురా, ఇప్పుడు నువ్వు ఎలా పుట్టావు? నేను అలానే పుట్టాను. మళ్ళీ అదే ప్రశ్న నాకు అర్థం కాదు.
ఒరే ఆ కృష్ణుడే ఆ శివుడే ఉంటే ఒకవేళ నిన్ను నోట్లో వంటకాలు పెట్టి కారం వేస్తారా నీ నోట్ల, నీ నోటు ఒత్తిడి వచ్చేస్తున్నారు.
ఏంది శివుడు ఎవరు? మీ నాన్న పేరు శివుడా? మీ నాన్న పేరు శివుడా?
ఆ దేవుళ్ళే ఉంటే నీ నోట్లో ఒత్తిడి వేస్తాం రా నువ్వు.
మీ నాన్న పేరు శివుడా? ఇప్పుడు నువ్వేమన్నావు? క్రైస్తవుని కాదు అన్నావు.
ఒరే అడుక్కున్నా కొడుకా, ఒరే అడుక్కున్నా కొడుకా, ఒరే అడుక్కున్నా కొడుకా, ఒరే అడుక్కున్నా కొడుకా, ఫోన్ పే గూగుల్ పే పెట్టుకొని క్రైస్తవులు, ఒరే అడుక్కున్నా కొడుకా, ఒరే అడుక్కున్నా కొడుకా, అడుక్కున్నా కొడుకా, ఒరే ఒరే అడుక్కున్నా కొడుకా, ఒరే అడుక్కున్నా కొడుకా, ఒరే ఒరే అడుక్కున్నా కొడుకా, ఒరే అడుక్కున్నా కొడుకా, ఒరే అడుక్కున్నా కొడుకా, అడుక్కున్నా కొడుకా, అడుక్కున్నా కొడుకా, ఎందుకురా క్రైస్తవులు బుర్ర చెల్లుకొని డబ్బులు సంపాదించావు?
మరి శివుడి గురించి రాముడి గురించి నీకెందుకురా క్రైస్తవుడు కాదన్నప్పుడు? కాదురా, నువ్వు శివుడు, నువ్వేమన్నావు? నేను క్రైస్తవుని కాదు అన్నావు. అన్నావా ఆ మాట? కాదు, నువ్వేమన్నావు? నేను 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 క్రైస్తవుని కాదన్నావు. కాదు, శివుడు గురించి రాముడి గురించి పార్వతి గురించి వీళ్ళెందుకు నీకు? కాదురా, నువ్వు వాళ్ళు కాదన్నప్పుడు నువ్వెందుకురా మరి వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు? నువ్వు క్రైస్తవుడా కాదా? నేనైతే పక్కా కరడు కట్టిన హిందువునిరా.
అడుక్కున్నా కొడుకా, ఒరే అడుక్కున్నా కొడుకా, ఒరే అడుక్కున్నా కొడుకా, ఒరే అడుక్కున్నా కొడుకా, ఒరే అడుక్కున్నా కొడుకా, నీ బతుకెంతరా, నీ బతుకెంతరా?
క్రైస్తవుల్ని చీల్చి చెండాడుతుంటాను, వాళ్ళని అబ్బనా బూతులు తిడతా, బైబిల్లో ఉన్న దరిద్రం మొత్తం చూపిస్తాను. ఇదిరా నాది. ఏమనుకున్నాను? నీ పెళ్ళాన్ని ఏమైనా అడిగానా నేను అడుక్కోవడానికి?
నువ్వు నా బతుకు గురించి మొన్న మాట్లాడతావా?
కాదు కాదు, ఒక్క నిమిషం.
నా బతుకు గురించి మొన్న మాట్లాడతావరా? నీ బతుకెంత ఒరే నీ ఎవరికో ఒరే బోసి నా ఎదుట ఉంటే నీ ఒరే నీ జవరకోళ్ళు, ఒరే నీ జవరకోళ్ళు ఇంటే కదరా నువ్వు నా ఇంటి కనబడితే నీ జవరకోళ్ళు ఇంటే కదా.
కాదురా, నీ పెళ్ళాన్ని నేను ఏమైనా అడిగితే నువ్వు నా పెళ్ళాన్ని అడుక్కున్నావా అని నీ పెళ్ళాన్ని నేను అడగలేదే, నువ్వే అన్నావు. అయ్యా నువ్వు మగోడువా, నువ్వు కొజ్జేవాడు అన్నావు, నువ్వు నిరూపించరా అన్నాను నేను. తప్పు ఉంది దాంట్లో? నీ పెళ్ళాన్ని నువ్వే పంపిస్తాను, నేను అడగలేదు కదా తమ్ముడు. తమ్ముడు నీ పెళ్ళాన్ని నేను అడగలా, నువ్వే అన్నావు.
ఒరే నీ నా ఇంట
నువ్వు కొజ్జేవాడు అంటే నువ్వు పంపిస్తానంటే పంపిస్తాను, నేను పంపిమన్నా, దాంట్లో తప్పే ఉంది?
బేవర్ చదవా, బేవర్ చదవా, నువ్వు నా ఇంటి ఉంటే ఒరే చదవరా, ఒరే ఒక ప్రతి రికార్డింగ్ ఉంటున్నాను రా నీకు, ప్రతి రికార్డింగ్ బాబు కేసులు లంచం కోట్లు కొడక అరగంట సేపు పావుగంట సేపు తిట్టావు, పావుగంట సేపు తిట్టావు, ప్రతి రికార్డింగ్ కొడక మాల కొడక కొడక మాల కొడక
నువ్వే అన్నావు కదరా. అరే నువ్వేమన్నావు నిజం చెప్పు. నువ్వు అన్నావా? వాడివే అన్నావు. అన్నావా లేదా? నిజం చెప్పు. అన్నావా? నువ్వు అన్నావా లేదా కొజ్జోడు అన్నావా? నేనేమన్నా అందుకే నేను నిరూపించుకోవాలి కదా మరి. నీ పెళ్ళానో మీ అమ్మనో పంపమన్నా. ఇది రేపు పొద్దున యూట్యూబ్లో పెడతాను రా, ఇది రికార్డెడ్గా ఉంటుంది. నువ్వే అన్నావు నన్ను కొజ్జావాడు, నేను అల్లా నిన్ను కొజ్జావాడు, నువ్వే అన్నావు నన్ను. మరి నేను కొజ్జావాడిని కాదని నిరూపించుకోండి. మరి నీ పెళ్ళామో నీ చెల్లో నీ తల్లో ఎవరో ఒకరు రావాలిగా. నేను నిన్ను కొజ్జావాడు అనలేదే, నేను నిన్ను కొజ్జావాడు అనలేదు, నువ్వు నన్ను నువ్వు కొజ్జావాడని మరి నేను నిరూపించుకోవాలిగా.
మాల కొడక. నీ రికార్డింగ్ ఉండదే, నీ రికార్డింగ్ ఉందరా. ఒరే మాల కొడక, నీ రికార్డింగ్ ఉందరా. పావుగంట సేపు నీచంగా తిట్టావురా, పావుగంట సేపు నీచంగా తిట్టావు, రికార్డింగ్ ఉందవే.
ఏంటి?
మాల కొడక మాల కొడక మాల కొడక, తగ్గిన కొడక తగ్గిన కొడక తగ్గి కుష్టి రోగం నా కొడక, కుష్టి రోగం నా కొడక. రే ప్రతి రికార్డింగ్ ఉందిరా నీకు. నిన్ను ఒరే నిన్ను వదలనరా.
కాదురా, ఇప్పుడు ఇంతకీ నేను కొజ్జావాడినా మంచోడినా చెప్పు కరెక్ట్గా.
ఇప్పుడు ఒరే కొంచెం
అవునా? మరి మీ అమ్మ ఎప్పుడు వస్తుందో నాకు చెప్తే నేను రెడీ అయ్యి కూర్చుంటాను రా. మీ పెళ్ళామైనా పర్లేదు, నీ చెల్లైనా పర్లేదు. ఇప్పుడు నన్ను నిన్ను అల్లా, నేను కొజ్జావాడు, నువ్వు అల్లా. అవునా? నేను నిన్ను కొజ్జావాడు అల్లా. మరి నీ పెళ్ళానో నీ చెల్లినో నీ తల్లినో పంపించు, నేను అడిగిన దాంట్లో న్యాయం ఉంది కదా. ఇప్పుడు నేను కొజ్జావాడిని కాదని నువ్వు నమ్ముతావా మరి? అరే ఇను ఇను, నేను కొజ్జావాడిని కాదంటే నువ్వు నమ్ముతావా?
లేకుండా ఎక్కడ నీ అమ్మని దంగా
అరే నేను అడిగిన దానికి చెప్పరా. ఇప్పుడు నేను కొజ్జావాడిని కాదంటే నువ్వు నమ్ముతావా?
తెలుగు
నమ్మవు కదా. మరి నమ్మనప్పుడు నీ ఇంట్లో ఆడవాళ్ళని పంపించు, నేను నిరూపించుకుంటాను.
చూసిన కొడక అని లేదా ఈ తెలుగు అలా లంచాన్ని నమ్ముతారా
కాదురా, ఇప్పుడు నీ చెల్లిని పంపిస్తావా?
రా ఈ పప్పు ఒక్కొక్క జాగా
కాదు, ఇప్పుడు నీ చెల్లినో నీ పెళ్ళాన్నో పంపిస్తాను, నేను రెడీ అవుతాను. అందుకని అడ్రస్ చెప్పు, వస్తాను నేను బండి వేసుకొని.
ఎక్కడ బెరుగుతున్నా లంచ్ నువ్వు లంచ్
ఒరే నేను ఉండేది కూకట్పల్లి రా, నువ్వు ఎక్కడ రమ్మంటావు చెప్పు. నీ పెళ్ళాన్ని రెడీ చేయి, నేను వస్తాను. నీ చెల్లి ఎవరో ఒకళ్ళు ఉంటే వాళ్ళే చెప్తారు, వాడు మగోడే అన్నా, వాడు మగోడే, నీ పెళ్ళానికి ఏమండి వాడు మగోడేనండి అని చెప్పుద్ది.
నీ తెలుగుతావురా, నీ అమ్ముతావు మధ్యలో నీ లొకేషన్ పెట్టరా,
నీ చెల్లి అనుకో, బావ మగోడే అన్నా అని చెప్పుద్ది నీకు.
లొకేషన్ పెట్ట పూర్ణ కొడత పెట్టించే మాట్లాడ పుంక ఎర్ర పూక లంచ్ ఆడతాను.
ఎవరు? లొకేషనా? ఒరే కూకట్పల్లిలో ఉంటాను రారా, నువ్వు ఎవరితో వస్తావురా?
నీకు ఎవరు కొడతా, నీ ఎవరు నువ్వు కొడతావు, నేను కొడతాను చూస్తాను.
లేకపోతే నువ్వే చెప్పు, నేను వస్తాను రేపు పొద్దున.
లొకేషన్ పెట్ట సులిగే
ఏందే ఏందే?
లొకేషన్ పెట్ట బొక్క అది ఆ పప్పు
కాదురా, నువ్వు ఎందుకురా మాటి మాటి కులాలను తిడతావు ఎందుకురా?
లొకేషన్ పెట్టరా, అరే లొకేషన్ పెట్టరా. కృష్ణ ఇచ్చింది రా కృష్ణ.
అరే ఎవడరా నువ్వు మధ్యలో వచ్చావు గొట్టంగా తాగుబోతాడు మాట్లాడుతుంటే?
ఒరే లొకేషన్ పెట్టరా, నీ లొకేషన్ పెట్టరా.
ఏరా మీ ఇద్దరు గే సెక్సువల్సా చేస్తా, ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తున్నారు.
కొజ్జా ఒరే కొజ్జా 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 రే కొజ్జా కొజ్జా లొకేషన్ పెట్టరా, లొకేషన్ పెట్టరా.
అరే నీ పెళ్ళాం ఎప్పుడు వస్తుంది చెప్తే నేను నమ్ముతాను రా.
ఆ రోజు పెడతానన్నా కదా, పెట్టరా.
ఏం పెట్టాలి?
నెంబర్ పెడుతున్నావు, లొకేషన్ పెడుతున్నావు, పెట్టరా.
ఒరే కూకట్పల్లిలో, అరే నీకు ఆ రోజు లొకేషన్ పంపించాను మర్చిపోయా, ఉంది కదా చూసుకో, వాట్సాప్లోనే ఉంటుంది లొకేషన్.
ఇప్పుడు ఇప్పుడు పెట్టరా,
ఇప్పుడు పెట్టమైంది, నేను పెట్టాను కదరా, మళ్ళీ ఎన్నిసార్లు పెట్టాలరా?
ఇప్పుడు పెట్టరా. నీ గొడ్డలు దమ్ముంటే, నీ గొడ్డలు దమ్ముంటే సికింద్రాబాద్, సికింద్రాబాద్ రారా, సికింద్రాబాద్ రారా, బస్ స్టాప్ రా, బస్ స్టాప్
ఎందుకు నీకు మూడు వచ్చినప్పుడు నేను పెట్టాలి, నాకు మూడు వచ్చినప్పుడు ఆల్రెడీ పెట్టాను కదా నేను. సికింద్రాబాదా? ఆ క్యాబ్ బుక్ చేయి ఇప్పుడు, నా క్యాబ్ బుక్ చేయి. నేను కూకట్పల్లి ప్రగతి నగర్లో ఉన్నా. అరే ఒక నిమిషం విను, ఒక నిమిషం విను. నేను ప్రగతి నగర్లో ఉన్నాను ఇప్పుడు.
నువ్వు రారా, నువ్వు సికింద్రాబాద్ రారా చూస్తుందా.
ప్రగతి నగర్లో Nigama heights opposite Pragathi Vidyanikethan school.
ఏ నీ తరపున ఎంతమంది చేస్తావు?
అక్కడి నుంచి నా క్యాబ్ బుక్ చేయి, నేను వచ్చేస్తాను సికింద్రాబాద్.
నేను ఒక్కరిని వస్తాను, నేను ఒక్కరిని వస్తాను, నువ్వు ఎంతమంది తీసుకొని వస్తారా చూస్తా.
అరే నేను సింగిలేరా?
సికింద్రాబాద్ బస్ స్టాప్ రా.
నేను ఒక క్యాబ్ పంపించమని 10 క్యాబ్లు పంపించమని లేదుగా, ఒక క్యాబ్ పంపించమని సింగిల్గానే వస్తాను నేను.
రే కొజ్జా కొజ్జా రే కొజ్జా, నీకేటంటున్నాను, సికింద్రాబాద్ రా, సికింద్రాబాద్ రారా కొజ్జా.
మరి నీ పెళ్ళాం ఉందా? రెడీగా ఉందా మరి? నీ పెళ్ళాం రెడీగా ఉంటే చెప్పరా.
రే కొజ్జా కొడక, కొజ్జా లంజా కొడక, సికింద్రాబాద్ రారా, నువ్వు సికింద్రాబాద్ రారా.
నేను ఇప్పుడే రాకపోతే నన్ను అడిగి ఇప్పుడు నువ్వు ఎందుకు సికింద్రాబాద్?
ఎగ్జాక్ట్లీ నువ్వు సికింద్రాబాద్లో ఉన్నాను నేను, సికింద్రాబాద్లో ఉన్నాను రా.
ఎందుకు ఎందుకు? నీ మీ ఆ పెళ్ళాం ఉందా? నీ చెల్లి ఉందా? నీ అక్క ఉందా?
ఒరే రే కొజ్జా లంజా కొడక, కొజ్జా లంజా కొడక, నేను ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్నాను.
నీ తల్లి ఉందా? ఎవరున్నారు మరి? ఎందుకు రావాలరా? రీజన్ చెప్పరా.
నువ్వు రారా, నువ్వు రారా, నువ్వు రారా, నీ గుడ్డలో నీ మొట్ట మీద ఏకలు ఉంటే రారా.
ఎందుకు ఎందుకు? ఏంటి ఏ గొరుగుతావా ఏంట్రా?
రే నీ మొట్ట మీద ఏకలు ఉంటే రారా. నీ మొట్ట మీద ఏకలు ఉంటే రారా, సికింద్రాబాద్లో ఉంటా రా,
కాదురా, గొరుగుతావా ఏంట్రా?
రారా. అమ్మో
ఎందుకు రావాలి? రీజన్ చెప్పు. ఇప్పుడు నేను నిన్ను రమ్మని అనుకో, నేనైతే కొడతానికి రమ్మని చెప్తా, నీ మొహం పగల కొడతాను, నిన్ను చంపడానికో రమ్మని చెబుతా.
నువ్వు ఎక్కడ సూది నా కొడక.
మరి నువ్వు నన్ను ఎందుకు రమ్మంటున్నావు?
నా మొట్ట చేయగలేక నువ్వు ఎక్కడ ఉండి చెప్పరా? నువ్వు ఎక్కడ ఉండి చెప్పరా?
ఒరే నేను అది కాదు అడిగింది, నేను ఎందుకు నువ్వు నేను రమ్మన్నాను అనుకో, ఖచ్చితంగా నేను చంపేస్తాను, కాల్ తీస్తాను ఏదో ఒకటి.
నువ్వు ఎక్కడ ఉండవు నా బొక్క?
మరి నేను నన్ను ఎందుకు రమ్మంటాను?
సుల్లిగా నువ్వు ఎక్కడ ఉండి చెప్పరా?
రీజన్ చెప్పు. నువ్వేమో డ్యూటీకి వెళ్ళి నీ ఆడవాళ్ళు ఇంట్లో ఏమైనా ఉంటారా? వాళ్ళకి తోడు పండుకోవాలా? దేనికి రావాలి నేను?
అరే సుల్లిగా నువ్వు ఎక్కడ ఉండి చెప్పరా? అంజాకనా నువ్వు ఎక్కడ చెప్పరా? అంజాకనా
ఒరే నేను Pragathi Nagar Kukatpally JNT opposite JNT Pragathi Nagar Pragathi Vidyanikethan school అని చెప్పా.
రారా అంజాక
888-900 అని చెప్పా హౌస్ నెంబర్ నాది. ఇంకా నీకేం కావాలి?
ఈ తొక్కలు తంగా ఏ సుల్లిగా, ఏ సుల్లిగా రారా లంచ కొడక
ఏంటి? ఏ ఎవరు? ఏసు కదరా, తండ్రి లేకుండా పుట్టింది ఏసు కదరా.
లేదా
నా సర్టిఫికేట్లో మా అమ్మ పేరు మా నాన్న పేరు ఉంది, సక్రమంగా ఉంది. ఏసుగాడి తండ్రి పేరే బైబిల్లో లేదు. వాడు కదా లంజా కొడుకు.
అరే అంజాక రారా రివర్స్ అంజాక.
లంజా కొడుకును పూజించే లంజా కొడుకులు మీరు కదరా.
ఒరే గదిలాగా నా కొడక బాహో నీ అమ్మని లంజా కొడక.
న్యాయంగా ఆలోచించు నువ్వు. నేను అన్న దాంట్లో తప్పుంటే అప్పుడు నువ్వు అడగాల. ఎవరు?
సికింద్రాబాద్ రమ్మంటారు, సికింద్రాబాద్ రమ్మంటారు తెలుసా?
ఏంటి
హలో, నీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తుంది బ్రదరు, నువ్వు సికింద్రాబాద్ రా బ్రదరు.
సికింద్రాబాద్ రావాలా? ఎందుకో రీజన్ చెప్పు.
రే లంజాక.
ఉందా
ఒరే రీజన్ చెప్పరా, నేను వస్తాను, ఇప్పుడే బయలుదేరుతాను. రీజన్ చెప్పు, కారణం ఏంటి, దేనికి, ఏం పని నాతోటి?
అరే నీకు మొట్ట మీద ఏకలు ఉంటాయి, సికింద్రాబాద్ రారా భయ్యా.
గొరగటానికా? గొరగటానికే లేకపోతే దేనికి చెప్తే నేను బయలుదేరుతాను.
గొడ్డలు గొడ్డలు గిడ్డలు అన్నావు కదా, నేను చేతులతో వస్తాను గొడ్డంటే. అది గొడ్డలు గిడ్డలు అయింది కదా, నేను చేతులతో వస్తాను.
కాదబ్బా, ఇప్పుడు నీ దగ్గర రేజర్ ఉందా? ఒక్క నిమిషం, రేజర్తో గొరుగుతావా లేకపోతే కత్తితో గొరుగుతావా?
ఒరే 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 మొన్న గొడ్డలతో వస్తానన్నావు కదరా, నేను చేతులతో వస్తారా?
ఈకలు ఉన్నాయా అని అడుగుతున్నావు. నేను కాదు, నేను పొద్దునే తీశాను, మళ్ళీ గొరుగుతానంటే కష్టం కదా.
అరే ఒరే మాలంజా కొడక, అరే మాలంజా కొడక, అరే మాలంజా కొడక, గొడ్డలతో వస్తానన్నావు కదరా మాలంజా కొడక, మాలంజా కొడక, మాలంజా కొడక, గొడ్డలతో వస్తానన్నావు కదా మాలంజా కొడక.
వారంలో మొలిస్తే అప్పుడు వస్తా. గొడ్డలా? దేనికి? దేనికిరా గొడ్డలి? గొడ్డలి నేనెందుకు రా? నేను చేత్తో చంపుతాను రా, గొడ్డలు ఎందుకురా నీకు?
మొన్న వస్తానన్నావు కదా, గొడ్డలతో వస్తున్నాను కదా మాలంజా కొడక. ఎవరు నరికేస్తావు కదా రారా చూస్తున్నావు, ఎవరు నరికేస్తావు రారా.
ఏంట్రా నీ బాధ ఏంట్రా? నీ బాధ ఏంటి?
మొన్న నరికేస్తాను గొడ్ల పట్టుకుని వస్తావు కదా, గొడ్ల పట్టుకుని వస్తాను నువ్వు,
గొడ్డలా? గొడ్డలు పట్టుకొని వస్తానా? ఎందుకురా?
గొడ్ల పట్టుకుని వస్తాను కదా.
అరే నా చెయ్యి చాలురా నిన్ను కొట్టడానికి, గొడ్డలు ఎందుకురా? నిన్ను చంపడానికి నా చెయ్యి చాలు, గొడ్డలు ఎందుకు?
అరే మొన్న గొడ్ల పట్టుకుని వస్తానన్నావు లే కొద్దిగా కొడక, మొన్న మర్చిపోయినా కొద్దిగా కొడక.
నువ్వు తెచ్చుకో ఆయుధాన్ని నీకు చేతనైతే.
మొన్న ఏంటన్నావు, గొడ్ల పట్టుకుని వస్తానన్నావు, గొడ్ల పట్టుకుని వస్తానన్నావు నువ్వు.
వస్తాను, వస్తాను రా.
మాలంజా కొడక, మాలంజా కొడక, మాలంజా కొడక, రారా సికింద్రాబాద్ రారా చూస్తున్నా.
ఎందుకు ఎందుకు ఎందుకురా?
మాలంజా కొడక రారా, కొట్టుకుందాం రారా.
ఎందుకు రావాలి? రీజన్ చెప్పు, నేను వస్తా, తప్పకుండా వస్తా.
ఆ రోజు అన్నావు కదా కొట్టుకుందామని, ఓ నీ రికార్డింగ్ ఉందిరా, కొట్టుకుందామని కొట్టుకుందామన్నావు, గొడ్లు తెస్తానన్నావు, ఇవన్నీ తెస్తానన్నావు, కొత్త రికార్డింగ్ ఉంది ఎన్నా కొడక.
కొట్టుకుందాం అన్నావా? సరే ఇప్పుడు రమ్మంటావా? ఇప్పుడు బయలుదేరి రమ్మంటావా? మరి ఇప్పుడు బయలుదేరి రమ్మంటావా?
అరే అయితే
నువ్వు వస్తావా నన్ను రమ్మంటావా?
రారా ఇక్కడ సికింద్రాబాద్ రారా, సికింద్రాబాద్ రారా, ఇప్పుడు రారా.
మరి క్యాబ్ బుక్ చేయరా? అడ్రస్ క్యాబ్ వాడు బుక్ చేసి అడ్రస్ చెప్తే నేను బయలుదేరుతాను. ఇప్పుడు నువ్వు అక్కడికి వచ్చినా తేరా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే
ఏం బే మా ఏ కొత్తనా కొడక, అడుక్కున్నాక అడుక్కోవే పైసలు, అడుక్కోరా పైసలు, అడుక్కోరా, అడుక్కోరా పైసలు క్యాబ్కి, ఏరా పైసలు అడుక్కోరా,
ఏం అడుక్కు? ఎవరిచ్చారు నాకు? ఎవరిచ్చారా? ఎవరిచ్చారు? ఎవరిచ్చారా? ఎవరిచ్చారు నాకు పైసలు?
పైసలు అడుక్కోరా, కొద్దిగా ఉందోడుగా పైసలు అడుక్కోరా రోడ్డు మీద.
ఒరే ఇప్పుడు నన్ను కొజ్జావాడను, నీ చెల్లిని నీ మెల్లను పంపించనన్నా పంపిస్తానన్నావు, మళ్ళీ నేను కొజ్జావాడు అంటే ఏంది?
ఒరే ఒరే ముష్నా కొడుక, అరే ముష్టోడా, అరే ముష్టోడా, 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 ఒరే ముష్టోడా, అడుక్కోరా డబ్బులు వస్తాయి క్యాబ్కి, ముష్టోడా, ముష్టోడా, ఒరే ముష్టోడా.
ఎవడ్రా ముష్టోడు? ఏసు కదరా ముష్టోడు, ఏసు కదరా ముష్టోడు, ఏసు కదరా ముష్టోడు, ముష్టి లంజా కొడక, నీ అమ్మ ఫోన్ పెట్టడం లంజా కొడక. ఏరా ఇంకా తాగింది దిగలేదా? రేపు ఉందిరా నీకు, మామూలుగా ఉండదురా.
పనికి మాలిన ఎదవా, అరే పనికి మాలిన ఎదవా,
గోపి అంటే ఏందో రేపు చూపిస్తాను నీకు. నువ్వు నీకు ఇంకా పాపం లేని ఫస్ట్ టైం వదిలేసా.
పనికి మాలిన ఎదవా, అరే పనికిమాలిన ఎదవా,
ఇను రెండోసారి నన్ను కెలికావు కదా, నేనేంటో రేపు చూపిస్తాను నీకు, గుర్తుపెట్టుకో.
అరే పనికిమాలిన ఎదవా,
నువ్వు ఫోన్ మగోడు అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోకుండా, ఇను నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా మగోడు అయితే, నువ్వు క్రైస్తవుడు నిజ క్రైస్తవుడు అయితే నీ యేసుగారు నిన్ను కాపాడుతాడు అనుకుంటే,
పనికిమాలిన ఎదవా, పనికిమాలిన ఎదవా. మెసెంజర్లు ఎవడు రా గడిగడి పెడతాడు నెంబరు? పనికిమాలిన ఎదవా. అరే నేను క్రైస్తవుని కాదు బే, నేను క్రైస్తవుని కాదురా.
నువ్వు రేపు ఉదయం ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా ఉంటే నువ్వు మగోడు అని నేను ఒప్పుకుంటాను.
అరే ఎర్రి లంజా కొడక, నేను క్రైస్తవుని కాదురా, ఎర్రి లంజా కొడక, ఎర్రి లంజా కొడక, నీ
మరి అరే నాకు తెలుసులేరా, నువ్వు క్రైస్తవుడు హిందువో నాకు తెలీదా? ఎరా మీ సిగ్గు లేదురా, మీరు క్రైస్తవులు అని చెప్పుకునే గుద్దలో దమ్ము కూడా లేదురా మీకు, మనుషులేనా మీరు?
అక్క లంబడి కొడక, నీ ఆవు వస్తాగిన కొడక, అరే మాలంజా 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 కొడక, సిగ్గు శరం లేని మాలంజా కొడక, మానవ జాతి నా కొడక, మానవ జాతి బ్లడ్కి పుట్టలేని ఒక జంతువు.
అదే చూసావా, అరే నీతో ఫస్ట్ రోజు మాట్లాడినప్పుడే నువ్వు క్రైస్తవుడు అని క్లారిటీ వచ్చింది. నేను హిందూ అని ధైర్యంగా చెప్పుకుంటున్నా. అరే నేను హిందూ అని ధైర్యంగా చెప్పు, నువ్వు ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు? అదేరా నువ్వు ఎందుకు తిడుతున్నావు, కులాలను ఎందుకు తిడుతున్నావు అని అడిగా.
అరే నువ్వు మానవుడు పుట్టిన ఒక జంతువురా, నువ్వు జంతువురా. నీతో మాట్లాడితే జంతువుతో మాట్లాడినట్టేనరా.
కాదురా, కులాలను ఎందుకు తిడుతున్నావు అని అడిగా, దానికి సమాధానం చెప్పు.
ఒరే నేను నీతో మాట్లాడితే జంతువుతో మాట్లాడు, కుక్కతో మాట్లాడతానని ఊహించుకుంటాను అంతే.
నేను అదే చెప్తున్నా, నువ్వు మగ పుట్టక పుడితే నువ్వు హిందువు నువ్వు క్రైస్తవుడు కాదన్నావు.
కుక్క కుక్క, నువ్వు నా దృష్టిలో కుక్క. ఒరే
అంటే నీకు అంత కనీసం దమ్ము కూడా లేదనమాట.
కుక్కరా నీ అక్క.
అరే నువ్వు మగోడు అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకని చెప్పా.
నీ యూట్యూబ్
నీకు ఇప్పిస్తా, రేపు ఇప్పిస్తాను రా మొత్తం, నీకు వడ్డీతో సహా రేపు ఇస్తారు జనాలు, సరేనా? నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయు అంతే, నువ్వు మగోడు అని నేను ఒప్పుకుంటా. నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా ఉంటే నీ పిల్లలు నీకే పుట్టారు, నేను ఒప్పుకుంటా, సరేనా?
నీ గొడ్డలంజా కొడక
కాదురా లంజా కొడక, నిన్నే నువ్వు లంజా కొడుకురా. నువ్వు యేసుని పూజించే లంజా కొడుకుని పూజిస్తావు, నువ్వు అందరు లంజా కొడుకు అవుతావు. యేసు మేరీ అనేది మొగుడుతో కాకుండా వేరే పరిశుద్ధాత్మ కడుపు చేయించుకుంది కాబట్టి దాన్ని నువ్వు పూజిస్తున్నావు కాబట్టి నువ్వు కూడా లంచ కొడుకు అవుతావురా.
ఆ రోజు రాకపోయింటావు.
నేను అన్నమాట కాదు ఇది, బైబిల్ చెప్పిన మాట. బైబిల్ చెప్పిన మాట.
గెలుక్కొని మెసెంజర్ లో గడిగడి
యేసు లంజా కొడుకు మేరీ లంజా అనేది నువ్వే అన్నావు, నేను అన్నా మాట. బైబిల్ చెప్పింది నేను చెప్తున్నా నీకు. బైబిల్లో రాసింది కొజ్జాగాడు యేసుగాడు రా, పెళ్లి లేకుంది వాడికి, పెళ్ళాం లేరు, పిల్లలు లేరు, ఎవరు లేరు వాడికి. అరే యేసుగాడు వాడు కదరా. నువ్వు తాగున్నావు అని నాకు తెలుసురా, నువ్వు ఫుల్ తాగున్నావు, రేపు నీకు దిగుద్ది. నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా ఉండు, నువ్వు మగోడు అయితే. నువ్వు రేపు మగోడు అయితే స్విచ్ ఆఫ్ చేయకుండా ఉండు. మా హిందువులు దెబ్బేందో రేపు చూపిస్తారు నీకు. మా హిందువులు దెబ్బేందో రేపు చూపిస్తారా నీకు.
మా వాళ్ళు ఫోన్ చేస్తే ఎందుకు కాల్ లిఫ్ట్ చేయవు?
ఎవరు మీ వాళ్ళు? లైన్ లో కలిపి ఎవడో కలుపు, నీ వాడేవాడు ఇప్పుడు లైన్ లో కలుపు, నేను మాట్లాడతాను.
అవునా? నీకు పొద్దున్న చెప్తాను, నీకు పొద్దున్న చెప్తా.
కలుపు. కలపరా. ఎవడ్రా నీ వాడు?
ఇది
ఎవడు నీ వాడు? ఏసా యెహోవానా మేరీనా? ఎవతది నీ వాళ్ళు?
ఆ శివుడు గాడిద
కాదురా. ఎవరు?
శివుడు మొట్టకూడు వెళ్ళు.
శివుడా?
శివుడు మొట్టకూడు.
శివుడు ఎవరు?
పార్వతి మొట్టకూడు.
శివుడు ఎవర్రా?
పూకు నాకు.
ఎవరు శివుడు? ఎవరు?
పార్వతి పూకు నాకురా.
వాళ్ళెవర్రా?
పూకు నాకు.
మీ అమ్మ పేరు పార్వతీనా?
సీతకు దింగు, ఆ సీతకు దింగిల్లు.
ఇప్పుడు మీ అమ్మ పేరు సీత, మీ పిన్ని పేరు పార్వతి. అయ్యేనా మీ ఇంట్లో వాళ్ళ పేర్లేనా నువ్వు చెప్పేది?
ఆ కాళికమ్మ మొట్టలు, ఆ కాళికమ్మ
కాదురా, మీ ఇంట్లో వాళ్ళ పేర్లే చెప్తున్నావు నువ్వు. మీ అమ్మ పేరు, మీ పిన్ని పేరు, మీ చెల్లి పేరు, మీ అక్క పేరు ఇయ్యనా నువ్వు చెప్తున్నా? ఇంకా వేరే వాళ్ళ పేర్లు చెప్తున్నావా?
ఒరే ఆ కాళికమ్మ గుద్దల
కాదురా, నువ్వు అదే కదా మీ ఇంట్లో వాళ్ళ పేర్లే కదా నువ్వు చెప్పేది.
రా కొజ్జా, నీకు మొట్ట ఉన్నదా నిరూపించుకుంటా.
కాదురా, ఇప్పుడు నువ్వు మీ ఇంట్లో వాళ్ళ పేర్లే చెప్తున్నావు, వేరే వాళ్ళ పేర్లు చెప్తున్నావా? మీ పిన్ని పేరు ఇప్పుడు దాకా చెప్పింది, మీ పిన్ని పేరు చెప్పావు, మీ అమ్మ పేరు చెప్పావు, మీ చెల్లి పేరు చెప్పలేదే మరి?
నీకు సిగ్గు శరం ఉందరా?
మీ చెల్లి పేరు చెప్పరా? మీ చెల్లి ఎవరు? మీ చెల్లి పేరు ఏంటి చెప్పు, మీ అక్క పేరు.
మాల
ఏంట్రా నీ గుద్ద నొప్పి చల్లారలేదు ఇంకా? ఎరా గాంధీ నా కొడక, ఎందుకు కాల్ చేస్తున్నావురా? నీ పెళ్ళాన్ని నీ అమ్మని దెంగాల?
రే మాల్ లంజా కొడక, రే మాల్ లంజా కొడక, రే మాల్ లంజా కొడక.
ఏంటి చెప్పు అయితే చెప్పురా, ఎందుకు తిడుతున్నావు?
రెస్పెక్ట్ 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 ఇవ్వు, రెస్పెక్ట్ ఇవ్వు, రెస్పెక్ట్ ఇవ్వు,
ఏంటి ఎవరికి? నీకా?
రెస్పెక్ట్ ఇవ్వు.
ఎందుకు నీ పెళ్ళానే పడుకోబెడతావు రెస్పెక్ట్ ఇవ్వడానికి?
మాల్ లంజా కొడక రెస్పెక్ట్ ఇవ్వురా.
నీకెందుకు ఇవ్వాలరా?
అరే మాల్ లంజా కొడక రెస్పెక్ట్ ఇవ్వురా.
నీకెందుకు ఇవ్వాలరా? నాకు కాల్ చేసి నా చేత బూతులు తిట్టుకుంటున్నావు నువ్వు.
మాల్ లంజా కొడక నువ్వెందుకురా నంబర్ పెట్టావు నాకు? నంబర్ ఎందుకు పెడుతున్నారు?
మొన్న బాగా బూతులు తెంగాను, మళ్ళీ బూతులు తెంగించుకుంటున్నావు ఫోన్ చేసి, సరిపోలేదా నీకు?
గడిగడి ఫోన్ ఎందుకు చేస్తున్నావురా? గడిగడికి ఎందుకు ఫోన్ చేస్తున్నావురా నువ్వు? మాల్ లంజా కొడక నువ్వు ఎందుకురా ఫోన్ చేస్తున్నావు? గడిగడి ఫోన్ ఎందుకు చేస్తున్నావురా?
ఎవరికి నాకు చేసింది నువ్వేరా ఫస్ట్?
ఒరే మాల్ లంజా కొడక ఎన్నిసార్లు చేసా? 9 మిస్డ్ కాల్ ఉన్నాయి. అరే మాల్ లంజా కొడక, రే మాల్ లంజా కొడక, రే మాల్ లంజా కొడక, రే మాల్ లంజా కొడక, గోపి లంజా కొడక, రే గోపి నా కొడక, నీ పిలక లంజా నా నీ పిలక
ఎవరి? నీవే? నీవే? నీ 9 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. అవును నాకు, అవును 9 ఉన్నాయి. కాదురా, ఇప్పుడు కులాలు ఎందుకు, కులాల పేర్లు ఎందుకు ఎత్తుతున్నావు నువ్వు?
లంజా కొడక. మా అమ్మ తిట్టినప్పుడు నీ కులాలు రాలేదురా, మతాలు రాలేదురా, నీ అమ్మ లంజా కొడక.
నీ పెళ్ళాన్ని తిట్టాను రా, మీ అమ్మని కాదురా తిట్టింది, పిచ్చినా కొడక ఏం మాట్లాడుతున్నావురా?
ఒరే గుడిసెట్ లంజా కొడక, నీ తల్లి లేదు బే, నీ తల్లి లేదురా.
నీ పెళ్ళాన్ని నా దగ్గర పడుకోబెడతావు ఏంటో?
ఒరే బేవర్స్ లంజా, ఒరే బేవర్స్ నా కొడక, నీ తల్లి లేదా?
రాత్రిపూట కాల్ చేసి 11:30 కాల్ చేసావంటే మరి ఏమైనా బ్రోకర్ కాల్ చేస్తే అనుకున్నాను కదా, నాకేం తెలుసు నువ్వు అని చెప్పి.
అరే నీ బేవర్స్ నా కొడక, నీ తల్లి లేదా? అరే బేవర్స్ నా కొడక, నీ తల్లి లేదా?
కాదురా, నువ్వు పడుకోబెడతాను, నాకు కాల్ చేసి రాత్రిపూట ఇలాంటి కాల్స్ వస్తుంటాయి నాకు.
అరే బేవర్స్ నా కొడక, నీ తల్లి లేదా? బేవర్స్ నా కొడక, అరే బేవర్స్ నా కొడక, నీ తల్లి లేదా?
నా పెళ్ళాం ఉందండి, నాకు మందు డబ్బులు కావాలని పడుకోబెట్టండి అంటుంటారు.
బేవర్స్ నా కొడక, ఒరే బేవర్స్ నా కొడక, నీ తల్లి లేదా? బేవర్స్ నా కొడక, అరే బేవర్స్ నా కొడక, నీ తల్లి లేదా?
అది ఆ బ్యాచ్ అనుకున్నాను నువ్వు 11:30 కాల్ చేస్తే.
బేవర్స్ నా కొడక, అరే నీ పెళ్ళం లేదా?
అరే నాకు అదే అనుకున్నాను రా.
బేవర్స్ నా కొడక, నీ పిల్లలు లేదా?
కాదు, నువ్వు రాత్రిపూట నాకు 11:30 కాల్ చీలే చేస్తారు, సరేనా?
బేవర్స్ నా కొడక, రే నీ అమ్మ లేదురా?
కాదురా, ఏంట్రా నీ బాధ ఏంట్రా?
బేవర్స్ నా కొడక, అరే పిలక నా కొడక, పిలక లంజా కొడక, రే మాల లంజా కొడక, మాల లంజా కొడక, మాల లంజా కొడక.
మాట్లాడండి.
ఎందుకు బే రెస్పెక్ట్ ఇరా, రెస్పెక్ట్ మనుషులకు రెస్పెక్ట్, బతుకుతావు లేదంటే చచ్చిపోతావు.
చెప్పు ఇంకా. ఎవరికిరా?
మనుషులు రెస్పెక్ట్, లేదంటే చచ్చిపోతావు,
నా మడ్డగుడు వచ్చి మరి నేను ఇస్తాను రెస్పెక్ట్. నేను ఊరికే ఎందుకు ఇస్తాను రెస్పెక్ట్?
చచ్చిపోతావు. రెస్పెక్ట్ మనుషులకి రెస్పెక్ట్. ఎవరు ఫోన్ చేస్తున్నా రెస్పెక్ట్.
నా మడ్డగుడి ఇస్తే ఇస్తాను రా.
యూట్యూబ్లో లంచ్ కథలు చెప్పినప్పుడు నా దగ్గర ఉన్న లంచ్ కథలు దెంకు.
అరే నా మడ్డగుడిస్తే నీకు రెస్పెక్ట్ ఇస్తాను రా. మడ్డగుడిస్తావు మరి?
ఒరే గుద్ద, ఒరే మెంటల్ లంజా కొడక, మెంటల్ కూక,
అరే నా మడ్డగుడిస్తే రెస్పెక్ట్ ఇస్తాను రా. ఒక తేనె బాటిల్ తెచ్చుకో, మంచి ఆయుర్వేద తేనెలు దొరుకుతాయి, మంచి ఆయుర్వేద షాపుల్లో అడుగు తేనె ఇస్తారు.
రే ఎర్రి నా కొడక, రే మెంటలు, ఒరే యూజ్ వేసలు, ఒరే దట్టి ఫెలో, ఒరే మైండ్లో యూజ్
ఆ 100 రూపాయలు తెచ్చుకొని తేనె తెచ్చుకొని నా మడ్డకు రాసుకొని కుడు, అప్పుడు నీకు రెస్పెక్ట్ ఇస్తా. ఊరికి ఎందుకు ఇస్తా రెస్పెక్ట్? నేను రెస్పెక్ట్ ఇవ్వాలంటే చాలా ఖర్చు అవుద్ది.
మా లంజా కొడక రెస్పెక్ట్ ఇవ్వడం తెలియదు. మా లంజా కొడక, దగ్గర లంజా కొడక.
అదే నేను అడుగుతుంది.
ఆ రోజు ఎన్ని అన్నావు బే నాకు? ఎన్ని అన్నావురా?
కాదురా, ఇప్పుడు నేనేమన్నాను, నీకు రెస్పెక్ట్ కావాలంటే నా మడ్డ కూడా ఇవ్వమంటున్నా, దాంట్లో తప్పే ఉంది.
ఎన్ని అన్నావు? నేను లేబర్ నా కొడుకునా? రే లంజా కొడక, లేబర్ నా కొడుకునా? అరే లేబర్ నా కొడుకునా? ఎవడన్నాడు రా నీకు?
నీకు రెస్పెక్ట్ కావాలంటే నాకు డబ్బులు ఇవ్వాలిరా నువ్వు.
చెప్పువే. అరే లేబర్ నా కొడుకు అంటా ఎన్నిసార్లు నాకు?
కాదురా, నేను లేబర్ నా కొడుకని మళ్ళీ అంటున్నా ఇప్పుడు.
లంజా కొడక, నీ అమ్మ గుడిసె కుకలా కొడక, రెస్పెక్ట్ లేదు బే.
నీ పుత్తిలో నా మడ్డాని, నీ పుత్తిలో తేనె పోసి దెంగుతా నా కొడకని ఎక్కువ మాట్లాడావంటే.
ఒరే మాల లంజా కొడక, రే మాల లంజా కొడక, నీ తల్లి లేదు రే, మాల లంజా కొడక, రే మాల లంజా కొడక, నీ తల్లి లేదు రే మాల లంజా కొడక, రే కొడక, మీ తల్లి లేదు బే, నోరు మాల లంజా కొడక, ఒరే మాల లంజా కొడక, రే మాల లంజా కొడక,
నీ అమ్మ క్రైస్తవ లంజా కొడకాని, క్రైస్తవ నా కొడకాని, ఏసు లంజా కొడుకు, మేరీ లంజా, అవునా? కాదురా, ఏసు లంజా కొడుకు మేరీ లంజా అని చెప్పాను నీకు ఆ రోజే. అది మొగుడుతో కాకుండా ఎవరితో పరిశుద్ధాత్మ దెంగించుకోండి లంజా అన్న. నువ్వు దానికి ఏమన్నావు?
నిన్నే తిడతా పేరు పెట్టి మాల లంజా కొడుకు అని నువ్వే చెప్పావు నా దగ్గర, నువ్వే చెప్పావు నేను మాల నా కొడుకు నువ్వే చెప్పావు.
కాదు మేరీ పతివ్రత అన్నావు. అవును, గుర్తుందా? మేరీ పతివ్రత అన్నావా లేదా నువ్వు?
రే నా పేరు తెలీదు, నా పేరు నాకు తెలీదు, నేను మాల లంజా కొడుకు అన్నావు.
కాదు, మేరీ పతివ్రత అన్నావా లేదా నువ్వు?
నా పేరు నాకు తెలీదు, నా పేరు నాకు తెలీదు, మాల లంజా కొడుకు అంటారు నన్ను అన్నావు నువ్వు ఆ రోజు.
మేరీ పతివ్రత అన్నావా లేదా? నేను అడిగాను ఆ రోజు, మేరీ పతివ్రత ఎట్లా అయిద్దిరా అంటే పరిశుద్ధాత్మ దేవుడు కాబట్టి కడుపు చేయించుకుంది అన్నావు.
ఒరే ఒరే నీ దేవుడి గురించి పక్కనెట్రా, నీ ఒరే దేవుడి గురించి పక్కనెట్రా, ఒరే దేవుడి పక్కనెట్రా, మాల లంజా కొడుక, రే మాల లంజా కొడుక, రే మాల లంజా కొడుక, రే మాల లంజా కొడుక, నువ్వు దేవుడి గురించి బే నువ్వు నీ నీ అతి తెలివితేటలు నాకు తెలుసురా.
అవునా? నేనేమన్నాను, మీ అమ్మో మీ చెల్లె మరి అలా చేయిస్తే నువ్వు ఒప్పుకుంటావా అని అడిగా. నువ్వేమన్నావు? పరిశుద్ధాత్మ దేవుడు కాబట్టి మా అమ్మకో మా పెళ్ళాన్ని కడుపు చేసి నువ్వు ఒప్పుకుంటా అన్నావు కదా మరి ఆ రోజు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు మాట మారుస్తున్నావు? ఏసు లంజా కొడుకు మేరీ లంజా అన్న అదే రోజు నువ్వు దానికి ఒప్పుకోలేదు.
నువ్వు లంజా కొడక, రే మాదర్చోడు లంజా కొడక, నువ్వు యూట్యూబ్లో యూట్యూబ్లో నీ రాజకీయాలు, రే యూట్యూబ్లో నీ రాజకీయాలు చూశానులేరా.
కాదురా, ఏసు లంజా కొడుకు కాదన్నావు నువ్వు, మేరీ లంజ కాదన్నావు. ఎలా కాదో చెప్పని అడిగాను కదా. కాదురా, నేను అదే అడుగుతున్నాను రా, ఏసు లంజా కొడుకు మేరీ లంజా అంటే నువ్వు కాదన్నావు, మరి నాకు ప్రూఫ్ చూపించాలి కదా.
రే మాల లంజా కొడక, రే మాల లంజా కొడక, నీ అమ్మ లంజా కొడక, నీకు తల్లి లేదురా, రెస్పెక్ట్ లేదురా, మనుషులంటే రెస్పెక్ట్ లేదా, మనుషులంటే రెస్పెక్ట్ లేదురా, ఎవడు పడితే అలా తిడతావా?
అరే ఏసు లంజా కొడుకు అంటే వాడినే లంజా కొడుకు అన్న, నువ్వెంతరా గొట్టంగాడి క్రైస్తవుడివి?
అరే అరే లంజా కొడక, మాదర్చోరు, ఒరే పిలక పొందున్నా, ఒరే ఎస్సీ లంజా కొడక,
కాదు, నువ్వు క్రైస్తవుడివిరా. క్రైస్తవులందరూ లంజా కొడుకులేని బైబిల్ చెప్పింది, నేను చెప్పలా.
ఒరే మా లంజా కొడక, నీ బైబిల్ చెప్పింది కదరా, ఒరే నీ భగవద్గీత చెప్పింది కదా మా లంజా కొడుకు అని, నీ భగవద్గీత నీకు చెప్పింది కదా మా లంజా కొడుకు అని, అరే భగవద్గీత చెప్పింది కదా మా లంజా కొడుకు అని.
కాదురా, ఏసు లంజా కొడుకు మేరీ లంజా అని బైబిలే చెప్పింది, నేను చెప్పలేదు. అరే మేరీ చెప్పిందిరా లంజా అని, మేరీ లంజా అని బైబిలే చెప్పింది, నేను చెప్పలేదు. మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు, యూదులే దెప్పి పొడుస్తారు యేసుని, ఆ లంజా కొడుకు యేసు అని చెప్పి.
అరే నా కాలి నా గాలి ధూళితో సమానం నువ్వు, నా కాలి బే, నా కాలి ధూళితో సమానం రా, నా కాలి ధూళితో సమానం రే ఎర్రినా కొడక, ఎర్రినా కొడక, నా కాలి ధూళితో సమానం నువ్వు.
అరే యేసు లంజా కొడుకు అని బైబిల్ చెప్తుంది, నువ్వు కాదంటావేందిరా? ఎవరు యేసుగాడా మేరీనా? కాదు, యేసుగాడా మేరీనా?
నువ్వేరా తిడతావు మనుషులకి ఎంతమంది తిడతావా?
కాదురా, ఇప్పుడు యేసు లంజా కొడుకు అని నేను ఎందుకన్నానంటే, మేరీ అనేది మొగుడుతో కాకుండా ఎవడో పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుని దానికి అబ్జెక్షన్ ఉంది.
నాకు ఎంతమంది రే నాకు ఎన్ని కాల్స్ వచ్చినా నాకు తెలుసు. రే ఒరే నీ కాల్స్ నేను విన్నాను,
దీంట్లో తప్పే ఉంది, నేను అడిగిన ప్రశ్నలో తప్పే ఉందిరా, నువ్వెందుకు గింజుకుంటున్నావు? సమాధానం చెప్పొచ్చు కదా.
ఎన్ని కాల్స్ వచ్చినాయి నాకు తెలుసురా. ఒరే నీ భాగవతం తెలుసురా.
నువ్వు క్రైస్తవుడివే కదా, నువ్వు పెట్టుకున్నావు ఈ కీర్తనలో ఏదో కీర్తనలో ఒక శ్లోకం కూడా పెట్టుకున్నావు నువ్వు.
ఒరే మా వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఒరే మా వాళ్ళు ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయడం తెలీదా?
కాదురా, నేను అడిగిందని నువ్వు సమాధానం చెప్పట్లే, మాట మార్చేస్తున్నావు.
గుద్ద బొలుబా నీకు, గుద్ద బొలుబా అంటే మాలాంటి వాడు పిల్ల ఏంటి పిల్ల బచ్చగలం అనుకుని నోటుకు వచ్చినది అమ్మ నాన్నకి, చెల్లికి, పెళ్ళంకి.
నువ్వు క్రైస్తవుడివే కదా, నువ్వు క్రైస్తవుడు, క్రైస్తవుడు అని చెప్పడం నీకు భయం ఎందుకు? కాదురా, ఇప్పుడు నువ్వు క్రైస్తవుడివే కదరా, క్రైస్తవుడని క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి ఏముంది?
అరే నీకు ఎవడిచ్చారా హక్కు మా ఇంటికి? అరే నీకు ఎవడిచ్చారా హక్కు మా ఇంటి వాళ్ళు తిట్టమని?
నేను క్రైస్తవుల మీద యుద్ధం చేస్తున్నావు కాబట్టి నువ్వు నాకు కాల్ చేశావు, నాకు కాల్ చేసి నన్ను తిడతానికి చేసావు.
ఒరే నీకు ఎవడరా తిట్టమన్నాడు ఇంటి వాళ్ళ గురించి?
నేనేం అడిగాను?
మా ఇంటి వాళ్ళు తిట్టే హక్కు నీకు ఎవడిచ్చారా?
బాబు మేరీ లంజాని బైబిల్లో ఉంది బాబు ఏంటని ప్రశ్నించా.
ఒరే ఒరే కొజ్జా, అరే కొజ్జా, కొజ్జా, ఒరే కొజ్జా, ఒరే కొజ్జా, నేను అడిగింది చెప్పురా, నీకు ఎవడిచ్చారా హక్కు మా ఫ్యామిలీ తిట్టడానికి?
నువ్వు దానికి సమాధానం చెప్పు, నన్ను బూతులు తిడుతున్నావు. మరి నేనేం చేయమంటావు? అరే నేను అడుగుతుంది అదేరా, మేరీ లంజా అని చెప్పే దానికి సమాధానం చెప్పు.
ఒరే నాకు నువ్వు చెప్పుబే, నా ఫ్యామిలీ తిట్టడానికి నీకు ఎవడు హక్కు ఇచ్చారా?
మేరీ మొగుడుతో కాకుండా ఎవడో పరిశుద్ధాత్మలో కడుపు చేయించుకుందిరా, మరి దీనికి ఏం చెప్తావు?
ఒరే పరిశుద్ధాత్మ మేరీ పక్కనెట్రా, నువ్వు నా గురించి మా ఫ్యామిలీ గురించి వస్తావురా, కొంచెం లంజా కొడక, ఇదే ఎత్త లంజా కొడక, మా లంజా కొడక, రే మా లంజా కొడక,
మేరీ పక్కనే నువ్వు క్రైస్తవుడు కదరా, నువ్వు క్రైస్తవుడు కాదు అని చెప్పు, మేరీ లంజా అని చెప్పు, నువ్వు క్రైస్తవుడు కాదు నేను ఒప్పుకుంటే నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోదాం మనం.
ఒరే మా లంజా కొడక, రే మా లంజా కొడక, రే మా లంజా కొడక, నీకు తల్లి లేదురా, ఒరే నీకు తల్లి లేదురా, మా లంజా కొడక, నీకు తల్లి లేదురా మాల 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 లంజా కొడక, బేవర్స్ నా కొడక, బేవర్స్ నా కొడక.
మేరీ లంజ కాదని నువ్వు గనక మేరీ లంజ నువ్వు ఒప్పుకుంటే వేరే టాపిక్ వెళ్ళిపోదాం. నువ్వు క్రైస్తవుడివే కదా, అరే నువ్వు క్రైస్తవుడివే కదరా. ఒరే నువ్వు క్రైస్తవుడివే కదరా, ఎందుకు తిడుతున్నావు? ప్రేమ శాంతి సమాధానంతో మాట్లాడాలి కదా. నువ్వు బ్లాక్లో పెట్టుకున్నావు నెంబరు.
నేను క్రైస్తవుని కాదు బే, ఏ నేను క్రైస్తవుని కాదురా బే, నేను క్రైస్తవుని కాదు ఎర్రి నా కొడక.
మేరీ లంచ్ కాదు పతివ్రత అంటే ఒక్కసారి నాకు ఆధారం చూపిస్తే నేను తెలుసుకుంటాను కదా.
ఒరే ఎర్రి నా కొడక, నేను క్రైస్తవుని కాదురా.
కాదురా, నువ్వు క్రైస్తవుడే కదరా, పెట్టుకున్నావు కీర్తనల గ్రంథం కూడా పెట్టుకున్నావు కదరా.
నీలాంటి వాడిని గుండబాం గుద్దలు దింపడానికి నేను వచ్చాను. నీలాంటి వాడి గుద్దలు గుండబాం తెంచడానికి వచ్చినాను నేను.
కాదురా, నా గుద్దలను నీ తాత రావాలే కానీ గుద్దలో గుణపాలు దింపడానికి మీ తాత మీ యేసుగాడు అల్లగాడు ముగ్గురు రావాలి సుల్లగాని.
నీ గుద్దల నీ గుండబాం తెంచడానికి వచ్చాను, నేను క్రైస్తవుని కాదు బే. ఒరే నేను క్రైస్తవుని కాదురా మాలంజా కొడక.
ఎవరు చెప్పాడు నీకు?
ఒరే మాలంజా కొడక, ఒరే మాలంజా కొడక, ఒరే మాలంజా కొడక, ఒరే దగ్గిల్ లంజా కొడక, ఒరే దగ్గిల్ లంజా కొడక, మాలంజా కొడక.
అరే నువ్వు క్రైస్తవుడు కాదని నేను 100% నీ కీర్తన గ్రంథం ఉంది, నేను చూశాను రా వాట్సాప్లో. కాదు
నీ అంగ నీ అక్క నువ్వు ఏడిపోయి నాకు చెప్తావు నువ్వు.
కాదురా, ఇప్పుడు మేరీ లంజా అని చెప్పి ఒప్పుకున్నాను, నేను ఒప్పుకున్నాను, నువ్వు ఒప్పుకోవచ్చు కదా.
ఒరే లంజా కొడక, నువ్వు మా ఫ్యామిలీ తిడతావా? మా ఫ్యామిలీ తిడతావరా?
నువ్వు క్రైస్తవుడు కాదన్నప్పుడు నాకెందుకు కాల్ చేసావు మరి?
ఒరే మా ఫ్యామిలీ తిడతావరా?
అరే నేను అడుగుతుంది అదేరా, ఇప్పుడు నువ్వు క్రైస్తవుడు కాదన్నప్పుడు నాకెందుకు ఫోన్ చేసావు?
మాస్టి మోస్టి నా కొడక, 4 రూపాయలు వస్తే క్రైస్తవుల మీద బురద, అరే క్రైస్తవుల మీద బురద జల్లి డబ్బు యూట్యూబ్లో డబ్బు సంపాదిస్తున్నా కొడక, అడుక్కుని లంజా కొడక, అడుక్కుని లంజా కొడక, అడుక్కుని లంజా కొడక, అడుక్కుని లంజా కొడక.
రైట్, ఇప్పుడు వచ్చావు చూసావు. అది నువ్వు క్రైస్తవుడు కాదన్న మరి క్రైస్తవుల గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? కాదురా, ఇప్పుడు మేరీ లంజా నేను అన్నాను, నువ్వేమన్నావు ఆ రోజు?
యూట్యూబ్లో నాలుగు బూతు
మేరీ లంజ కాదు పతివ్రత అన్నావు, అవునా?
మాటలు అప్లోడ్ చేసుకొని డబ్బు సంపాదించి అడుక్కున్నా కొడక.
మేరీ లంజ కాదని నేను మేరీ లంజ అంటే నువ్వు కాదన్నావు ఆ రోజు, గుర్తుందా నీకు?
కొడక, నీ తల్లి లేదారా?
మర్చిపోయావు, తాగేస్తున్నావు కదా ఇప్పుడు.
నీ తల్లి లేదురా, నీ తల్లి లేదురా.
కాదురా, నువ్వు తాగేస్తున్నావు కదా.
నీ తల్లి ఉంటే నీకు అలాగే కదా బూతులు వస్తారా నీకు?
ఇప్పుడు కులాల పేరు పెట్టి తిడుతున్నావు అంటే నువ్వు ఎంత వల్గర్గా నా కొడుకో, నీ మతం ఎంత నేర్పించిందో చూడు నీకు ఇక్కడ ఎంత.
నీ తల్లి లేదుంటే నీ బూతులు అలాగే వస్తారా?